Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనకు రీసెంట్గా గ్రామీ అవార్డ్స్ని అయితే ప్రకటించడం జరిగింది. సో వీటికి సంబంధించి మన భారతీయులకు ఐదుగురికి అవార్డ్స్ అయితే వచ్చాయి. ఉన్నటువంటి పోటీ పరీక్షలో మనకు కరెంట్ అఫైర్స్ విభాగం నుంచి ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో ఆ అవార్డ్స్ ఎవరికి వచ్చాయి, వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. లాస్ట్ వన్ ఇయర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీరు ఆ వీడియోస్ కనుక చూడాలనుకుంటే ఛానల్ లోగో పైన కనుక క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ప్లేలిస్ట్ విభాగానికి వచ్చినట్లయితే వివిధ సబ్జెక్టులకు సంబంధించి కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించి గత టూ ఇయర్స్ నుంచి మనం కరెంట్ అఫైర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. దాదాపు మీకు అన్ని సబ్జెక్టులకు ఇండియన్ పాలిటీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ మూవ్మెంట్ అండ్ జాగ్రఫీ, ఇట్లా అన్ని సబ్జెక్టులకు సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేసాం. ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చినట్లయితే ఫాలో కండి. దీనిలో మనం ముఖ్యంగా రీసెంట్గా ప్రకటించినటువంటి గ్రామీ అవార్డ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు రీసెంట్గా అరవై ఆరవ గ్రామీ అవార్డులను అయితే ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ మనకి ఇది క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఎన్నో గ్రామీ అవార్డ్స్ను రీసెంట్గా ప్రకటించారు అని చెప్పేసి అడగవచ్చు. సో అరవై ఆరవ గ్రామీ అవార్డ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ గ్రామీ అవార్డ్స్ అనేటువంటి మనకు ప్రపంచంలోనే సంగీత రంగంలోనే అత్యున్నత అంటే అత్యుత్తమ అవార్డ్స్ అని చెప్పేసి చెప్తారు. సో ఇది కూడా మనకు క్వశ్చన్ అడగవచ్చు. సో రీసెంట్గా కొన్ని ఎగ్జామ్స్లో దీనికి సంబంధించి క్వశ్చన్ కూడా అడిగారు. సో గ్రామీ అవార్డ్స్ క్రింది ఏ రంగంలో ఇస్తారు అని చెప్పేసి ఆర్ఆర్బీ గ్రూప్ డి లాంటి ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు సంగీత రంగంలో ఇస్తారు. సో సంగీత రంగంలో ప్రపంచంలోనే అత్యుత్తమ అవార్డులుగా ఈ గ్రామీ అవార్డులను పిలుస్తారు. సో గుర్తుంచుకోండి, ఇక్కడ ఇది అరవై ఆరవ గ్రామీ అవార్డ్స్, ఇది సంగీత రంగంలో ఇచ్చేటువంటి అవార్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రకంగా మన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే వీటికి సంబంధించి మనకు మొట్టమొదటిసారిగా ఎప్పుడు ప్రకటించారంటే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ప్రకటించడం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ సంవత్సరానికి గాను నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో వీటిని ప్రకటించారు. ప్రకటించినటువంటి దేశం వచ్చేసి మనకు యూఎస్ఏ వీటిని ప్రకటిస్తుంది. ఓకేనా? సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఒకవేళ మన క్వశ్చన్ డెప్త్గా అడగాలనుకున్నప్పుడు వీటిని కూడా అక్కడ యాడ్ చేస్తాడు, ఎప్పుడు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి కూడా అడగవచ్చు. ఇక్కడ అరవై ఆరవ గ్రామీ అవార్డులు అనేది మనకు రీసెంట్గా అమెరికాలో ఉన్నటువంటి లాస్ ఏంజిల్స్లో ఫిబ్రవరి నాలుగున ప్రకటించడం జరిగింది. అంటే అక్కడ ఫిబ్రవరి నాలుగున, మనకి ఇక్కడ ఫిబ్రవరి ఐదున ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఎక్కడ ప్రకటించారు? అమెరికాలో ఉన్నటువంటి లాస్ ఏంజిల్స్లో ప్రకటించడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా మన భారతీయులకు ఐదు అవార్డ్స్ రావడం, అంటే ఐదుగురికి ఈ అవార్డ్స్ రావడం జరిగింది. సో క్వశ్చన్ ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఆ ఐదుగురి పేర్లు అడుగుతారు. సో వాళ్ళకి సంబంధించి దేనిలో వాళ్ళు నిష్ణాతులు అని చెప్పేసి మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళ పేర్లు గుర్తుంచుకోవాలి, వాళ్ళకి ఎందుకు అవార్డ్స్ వచ్చింది, ఏ రంగంలో వచ్చింది, ఏ కేటగిరీలో వచ్చింది అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే అవార్డు పొందినటువంటి భారతీయులు ఎవరనేది చూద్దాం, తర్వాత వాళ్ళకి సంబంధించి మనం సపరేట్గా చూద్దాం. సో ఇక్కడ అవార్డు పొందినటువంటి భారతీయులు కనుక చూసినట్లయితే జాకీర్ హుస్సేన్. సో జాకీర్ హుస్సేన్కు మొత్తం మూడు అవార్డ్స్ వచ్చినాయి. అవి దేంట్లో వచ్చాయని నెక్స్ట్ స్లైడ్లో చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ రాకేష్ చౌరాసియా, ఇతనికి రెండు అవార్డ్స్ రావడం జరిగింది. ఓకేనా, మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందంటే పేరు గుర్తుంచుకోండి, అతనికి దేనికి సంబంధించి తబలా అంటే ఇట్లా కూడా అడుగుతారు, ఇటువైపు నేమ్ ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి ఏ రంగంలో వచ్చింది, దేనికి సంబంధించి అతను దేనిలో నిష్ణాతుడు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. తబలా. ఇక్కడ రాకేష్ చౌరాసియా అనేటువంటి వ్యక్తి ఫ్లూట్. ఓకేనా, ఇంపార్టెంట్. అండ్ అదేవిధంగా గణేష్ రాజగోపాలన్ వయోలిన్, సో ఇతనికి ఒకటే అవార్డు వచ్చింది. అదేవిధంగా శంకర్ మహాదేవన్ గాయకుడు, ఇతనికి కూడా ఒక అవార్డు వచ్చింది. అదేవిధంగా సెల్వా గణేష్ వినాయక్ రామ్, ఇతను పెర్క్యూషనిస్ట్. ఇక్కడ తప్పు పడ్డది, పెర్క్యూషనిస్ట్ అంటే మనం డ్రమ్స్ వాయిస్తారు కదా, వాళ్ళని పెర్క్యూషనిస్ట్ అంటారు. సో ఇట్లా టోటల్గా మనం చూసినట్లయితే ఐదుగురు భారతీయులకైతే అవార్డ్స్ రావడం జరిగింది. అవార్డ్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఎనిమిది అవార్డ్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ ఏది జాకీర్ హుస్సేన్కి మూడు, ఇవి రెండు, ఐదు ప్లస్ ఇవి మూడు, మొత్తం ఎనిమిది అనుకోవచ్చు అవార్డ్స్. కాకపోతే ఇక్కడ అవార్డు పొందినటువంటి భారతీయుల సంఖ్య కనుక చూసినట్లయితే ఐదుగురికి రావడం జరిగింది. సో ఈ పేర్లను గుర్తుంచుకోండి, చాలా important. Zakir Hussain tabla, Rakesh Chaurasia flute, Ganesh Rajagopalan violin, అదేవిధంగా శంకర్ మహాదేవన్ గాయకుడు, అండ్ అదేవిధంగా సెల్వ గణేష్ వినాయకరం పెర్క్యూషనిస్ట్. సో ఈ రకంగానే మనకి ఎక్కువగా క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఆ పేర్లను కంపల్సరీ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మరి వీళ్ళకి దేంట్లో మన భారతీయులకి అవార్డ్స్ వచ్చాయనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో this moment అనేటువంటి ఆల్బమ్కు గాను ఈ అవార్డ్స్ రావడం జరిగింది. This moment అనేటువంటి ఆల్బమ్కు బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ కేటగిరీలో అవార్డు రావడం జరిగింది. అయితే దీనిలో మన భారతీయులు నలుగురు ఉన్నారు. సో ఇది మనకు గుర్తుండాలి కంపల్సరీ. This moment అనేటువంటి ఆల్బమ్కు దేంట్లో వచ్చింది, బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ కేటగిరీలో మనకు గ్రామీ అవార్డు అయితే రావడం జరిగింది అనమాట. అయితే దీన్ని ఫ్యూజన్ బ్యాండ్ శక్తి, సో ఇక్కడ శక్తి బృందం అని చెప్పేసి అంటారు. సో వీళ్ళు దీన్ని ఏదైతే ఈ ఆల్బమ్ని అయితే వీళ్ళు తయారు చేయడం జరిగింది అనమాట. దీనికి నేతృత్వం వహించినటువంటి వ్యక్తి ఎవరంటే బ్రిటన్కి సంబంధించినటువంటి జాన్ మెగ్లిగ్న్ అనేటువంటి పర్సన్. సో ఇతను దీనికి నేతృత్వం వహించారు. ఇతను బ్రిటన్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో దీనిలో మన భారతీయులు మొత్తం నలుగురు ఉన్నారన్నమాట ఈ బృందంలో. ఈ ఫ్యూజన్ బ్యాండ్ శక్తి అనేటువంటి బ్యాండ్లో మొత్తం మన భారతీయులు నలుగురు ఉన్నారు. ఓకేనా. సో వీళ్ళందరికీ దేంట్లో వచ్చింది అన్నట్టు this moment అనేటువంటి ఆల్బమ్ గాను రావడం జరిగింది. ఏ కేటగిరీ అంటే బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ కేటగిరీలో రావడం జరిగింది. సో ఇది ఇక్కడ గుర్తుంచుకోండి. ఆ నలుగురు ఎవరంటే శంకర్ మహాదేవన్, సెల్వా గణేష్ వినాయ వినాయకరం, జాకీర్ హుస్సేన్, అదేవిధంగా రాజ్ గోపాలన్. ఈ నలుగురికి దీంట్లో వచ్చింది. సో ఇంకొక వ్యక్తికి ఇంకొక వేరే ఆల్బమ్కి రావడం జరిగింది అనమాట. అది కూడా చూద్దాం ఏందనేది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ నలుగురికి దేంట్లో వచ్చిందని అడిగినట్లయితే so best global music album కేటగిరీలో ఏ ఆల్బమ్ కంటే this moment అనేటువంటి ఆల్బమ్కు రావడం జరిగింది. సో ఇవి ఇక్కడ మీరు దీనికి సంబంధించి గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు జాకీర్ హుస్సేన్కి సంబంధించి మూడు అవార్డ్స్ రావడం జరిగింది కదా. సో అవార్డ్స్ ఏ కేటగిరీలో వచ్చాయని కూడా గుర్తుంచుకోవాలి. మన ఇండియా ఇండియాకి సంబంధించిన పర్సన్ కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో బెస్ట్ గ్లోబల్ పెర్ఫార్మర్స్ పాప్తో అనేటువంటి ఆల్బమ్కి సంబంధించి ఈ బెస్ట్ గ్లోబల్ పెర్ఫార్మెన్స్ అనేటువంటి కేటగిరీలో ఈ ఆల్బమ్కు ఇతనికి ఒక అవార్డు వచ్చింది. అదేవిధంగా best contemporary instrument album, so ఈ కేటగిరీకి సంబంధించి ఈ యాజ్ we speak అనేటువంటి ఆల్బమ్ ఇది. ఈ ఆల్బమ్ గాను ఇక్కడ ఒక అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్ ఇంతకుముందు చూసాం కదా, నలుగురిలో ఇతను కూడా ఒకడు, this moment అనమాట. ఇది ఆల్రెడీ మనం స్టార్టింగ్లో చూసాం. సో మొత్తం ఇవి మూడు అవార్డ్స్ రావడం జరిగింది జాకీర్ హుస్సేన్కు. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. జాకీర్ హుస్సేన్కు అంతకుముందు కూడా మనకు ఇప్పుడే కాకుండా ఇంతకు ముందు ప్రకటించినటువంటి గ్రామీ అవార్డ్స్లో కూడా ఇతనికి అవార్డ్స్ రావడం జరిగింది. సో నైన్టీన్ నైన్టీ వన్లో కావచ్చు, అదేవిధంగా నైన్టీన్ నైన్టీ సిక్స్లో, టూ థౌజండ్ ఎయిట్లో కూడా ఇతనికి గ్రామీ అవార్డులు గెలుచుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మూడు అవార్డ్స్ని గెలుచుకున్నాడు. సో అది కూడా గుర్తుంచుకోండి, ప్రీవియస్లో కూడా ఇతనికి అవార్డ్స్ రావడం జరిగింది. కానీ నెక్స్ట్ మరొక రెండు అవార్డ్స్ పొందినటువంటి వ్యక్తి చౌరాసియా, ఇతనికి రెండు అవార్డ్స్ రావడం జరిగింది. ఇది కూడా పాప్తో యూజ్ we speak ఇక్కడ ఇచ్చాను కదా. సో ఈ రెండు ఆల్బమ్స్కైనా ఇతను మనకు ఫ్లూట్ వాయిస్తారు కదా, సో అదే దానికి సంబంధించి ఈ రెండు ఆల్బంలో అతనే ఉండడం జరిగింది. యూజ్ we speak కావచ్చు, పాప్తో, ఈ రెండింటికి ఒక్కొక్క అవార్డు చొప్పున ఇతనికి రెండు అవార్డ్స్ వచ్చాయి. సో ఇక్కడ ఇతనికి మూడు, ఈ రెండింటిని గుర్తుంచుకోండి. వీళ్ళిద్దరికి అవార్డ్స్ ఎక్కువ వచ్చాయి కనుక అడిగితే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మరొక ఇంపార్టెంట్ కేటగిరీ కనుక చూసినట్లయితే album of the year award వచ్చేసి మనకు టైలర్ స్విఫ్ట్ అనేటువంటి పర్సన్కి రావడం జరిగింది. సో ఇటీవల ఈమె మనకు వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నుంచి కూడా మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఈమె అమెరికాకు సంబంధించినటువంటి పాప్ సింగర్. ఈమె ఈమె యొక్క మిడ్ నైట్ అనేటువంటి ఆల్బమ్ గాను ఈమెకు album of the year award అనేది రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మిడ్ నైట్ అనేటువంటి ఆల్బమ్కి సంబంధించి టైలర్ స్విఫ్ట్కు album of the year award అనేది మనకు రావడం జరిగింది గ్రామీ అవార్డ్స్లో. అయితే రీసెంట్గా ఈమె ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి person, Times person of the year అనేటువంటి అంటే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన అవార్డును గెలుచుకుంది. అయితే రెండు వేల పదిహేడులో కూడా ఈ అవార్డు ఈమెకు రావడం జరిగింది. సో రెండు సార్లు ఈ అవార్డు పొందినటువంటి మహిళగా ఈమె గుర్తింపు పొందడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. Times person of the year award పొందినటువంటి పర్సన్, అదేవిధంగా మిడ్ నైట్ అనే మిడ్ నైట్ అనేటువంటి ఆల్బమ్కి సంబంధించి ఆల్బమ్ ఆఫ్ the year అవార్డును మనకు గ్రామీ అవార్డులో గెలుచుకున్నటువంటి పర్సన్ కింద కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా. So athlete Times athlete of the ఇయర్గా మనకు లియోనల్ మెస్సీ ఈసారి మనకు సెలెక్ట్ కావడం జరిగిందనమాట. సో అది కూడా ఇంపార్టెంట్, అది కూడా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో టైమ్స్ ఇది athlete of the year year award వచ్చేసి మనకు లియోనల్ మెస్సీ. అతను ఏ దేశానికి సంబంధించినటువంటి పర్సన్, అతను ఏ ఆటకు సంబంధించిన పర్సన్ మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే record of the year. So దీనిలో మనకు రికార్డ్ ఆఫ్ the year అనేటువంటి కేటగిరీలో మిలీ సైరస్ అనేటువంటి వ్యక్తికి ఫ్లవర్ అనే ఫ్లవర్స్ అనేటువంటి ఆల్బమ్కు రావడం జరిగింది. ఇది కూడా గుర్తుంచుకోండి. రికార్డ్ ఆఫ్ the year అనేటువంటి కేటగిరీకి సంబంధించి ఈ మిలీ సైరస్ అనేటువంటి వ్యక్తికి ఫ్లవర్స్ అనే ఆల్బమ్కు అవార్డు రావడం జరిగింది. ఇంకా సాంగ్ ఆఫ్ the year వచ్చేసి బిల్లీ ఐలిష్ అనేటువంటి పర్సన్కి రావడం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంట్. సో ఈ సాంగ్ ఆఫ్ the year అనేటువంటి ఇది what was I made for అనేటువంటి ఒక సాంగ్ గాను ఇతనికి సాంగ్ ఆఫ్ the year అనేటువంటి అవార్డు వచ్చింది. సో ఇది కూడా గుర్తుంచుకోండి. ఇంకా అదే కాకుండా బెస్ట్ న్యూ ఆర్టిస్ట్ విభాగంలో కూడా ఈ విక్టోరియా మాంట్ అనేటువంటి వ్యక్తికి గ్రామీ అవార్డు రావడం జరిగింది. అవన్నీ మనకు ఇక్కడ ఉన్నటువంటి అయితే మ్యాక్సిమం గుర్తుంచుకొని, ఇంకా చాలా కేటగిరీలో ఉంటాయి, దాదాపు ఎనభైకి పైగా కేటగిరీస్లో వీటిని ఇచ్చారు కనుక సో అన్నిటి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి పర్సన్స్ యొక్క నేమ్ను మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో మ్యాక్సిమం ఇవైతే గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో దీనిలో మనకు మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తుల యొక్క నేమ్స్ వాళ్ళకి ఏ ఏ కేటగిరీలో వచ్చాయి, వాళ్ళు దేనికి సంబంధించిన వారు అనేది గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు గ్రామీ అవార్డ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించి last twelve months current affairs P D F అనేది జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇక్కడ మీకు సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అని ఉంటుంది. యాక్చువల్గా అది మనకు వన్ ట్వంటీ రూపీస్ ఉండేటువంటి దాన్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ శాంపిల్ టెస్ట్లు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి వాటికి న్యూ కోర్సెస్ కూడా తీసుకొచ్చాం. ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియానికి సంబంధించిన కోర్సెస్ కూడా ప్రజెంట్ మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ ఉంది. చూసిన తర్వాత నచ్చితే కోర్సెస్ తీసుకోండి. ఇంకా అవే కాకుండా చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ కావచ్చు, టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి చాలా కోర్సులు అయితే ఉన్నాయి. చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. Thanks for watching. Thank you. So ప్రతి మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం. సో.